పేరు నాగలక్ష్మి. ఈరోజు మనం ఎంలైన్ క్లాస్లోని మాడ్యూల్ వచ్చి soil and microbes. Soil and మైక్రోబ్స్లో రైజోస్పియర్ యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విధుల గురించి. రైజోస్పియర్ అంటే ఒక మొక్క చుట్టూ, వేరు చుట్టూ ఉన్న మట్టి, దీనినే సూక్ష్మజీవుల వాతావరణం అంటారు. రైజోస్పియర్లో ఏమేమి జరుగుతాయి? సూక్ష్మజీవులకి వేరుకి మధ్య సంబంధం కలిగి ఉండడం. ఏ విధంగా సంబంధం కలిగి ఉంటుంది? ఇప్పుడు మొక్క ఉంది, ఈ మొక్క రూట్స్ ఉన్నాయి కదా, ఈ రూట్స్ ద్వారాగా కొన్ని రూట్ ఎక్సుడేట్స్ అంటే వేరు స్రవాలు రిలీజ్ అవుతాయి. ఈ వేరు స్రవాలు రిలీజ్ అవడం వల్ల ఈ మట్టి వా ఈ మట్టి చుట్టూ ఉన్న ఏంటివి, నెమటోడ్స్, శిలీంధ్రాలు, బ్యాక్టీరియా, ఫంగై, వాన్పాములు, ఇలా మనకి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అందించడానికి ఏవైతే సూక్ష్మజీవులు ఉంటాయో ఆ సూక్ష్మజీవులకి ఈ రూట్ ఎక్సుడేట్స్ ద్వారా ఆహారాన్ని సూక్ష్మజీవులు తీసుకుంటాయి.
శిలీంధ్రం, బ్యాక్టీరియా, ఫంగై, వానపాములు,
తిరిగి మళ్ళీ ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తాయి, మళ్ళీ మొక్కకి కావాల్సిన ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, బాక్స్ భాస్వరం ఇలాగా స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు తిరిగి మళ్ళీ మొక్కకు అందజేస్తాయి. ఏం జరుగుతుందండి ఇక్కడ? సూక్ష్మజీవులకి వేరుకి మధ్య సంబంధం కలిగి ఉంటుంది.
సూక్ష్మజీవులు.
ముఖ్యంగా ఈ రైజోస్పియర్ అనేది మట్టి యొక్క ప్రొఫైల్లో ఏ హారిజన్లో ఉంటుందన్నమాట. ఏ హారిజన్ అంటే ఏంటి? సేంద్రీయ పదార్థం కలిగి ఉన్న నేల.
సేంద్రియ పదార్థం కలిగి ఉన్న నేల.
ఇప్పటి వరకు మనం రైజోస్పియర్ ఎక్కడ ఏంటి, అసలు రైజోస్పియర్ అంటే ఏంటి, అది ఎక్కడ ఉంటుంది అనేది తెలుసుకున్నాం. ఇప్పుడు రైజోస్పియర్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మొదటగా ఒకటి పోషకాల లభ్యతను మెరుగుపరుస్తుంది. పోషకాల లభ్యత అంటే ఏంటి? పోషకాల యొక్క ప్రాముఖ్యత. రైజోస్పియర్ ప్రాముఖ్యతలో మనకి మొదటగా పోషకాల లభ్యత అనేది ఉంటుంది. పోషకాల లభ్యత ఏ విధంగా ఉంటుందంటే, ఈ రూట్స్ ద్వారా వచ్చే వేరే స్రవాలు రిలీజ్ అవుతాయి కదా, ఈ వేరే స్రవాల ద్వారా సూక్ష్మజీవులు తీసుకొని సూక్ష్మజీవులు కావాల్సిన ఆహారాన్ని మళ్ళీ మొక్కకు అందిస్తాయి. దీని ద్వారాగా స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొక్కకు అనేది అందిస్తాయి. తర్వాత ప్రయోజనకరమైన సూక్ష్మజీవుల మద్దతు. అంటే ప్రయోజనకరమైన సూక్ష్మజీవులు అంటే మొక్కకి అన్ని రకాలుగా కూడా సూక్ష్మజీవులు అనేది ఏదో విధంగా ఏదో ఒక సూక్ష్మజీవి ఏదో రకంగా దానికి కావాల్సినవి అనేవి పోషకాలను అందిస్తాయి. ఇవి వేర్ల అభివృద్ధిని మెరుగుపరుస్తాయి. ఇంకా వ్యాధికారకమైన జీవులను అణచివేస్తాయి. వ్యాధికారకమైన జీవులు శిలీంధ్రాలు కొన్ని రకాల మొక్కలకి మంచి చేస్తాయి, కొన్ని రకాల మొక్కలకి ఏం చేస్తాయి, చెడు చేస్తాయి.
శిలీంధ్రాలు చెడు చేస్తాయి.
అలాంటి వాటిని కూడా అణచివేస్తాయి. ఈ ఈ సూక్ష్మజీవులు వేరును అభివృద్ధి పరుస్తాయి అంతే కదా. సూక్ష్మజీవులు ఆహారం తీసుకుంటే వేరు మరి డెవలప్ అవుతుంది కదా. తర్వాత నేల నిర్మాణం మరియు స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. ఏ విధంగా రైజోస్పియర్ నేల నిర్మా నిర్మాణంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఎలాగా? రూట్స్, ఈ రూట్స్ ద్వారాగానే, వీటి నుంచి వచ్చే స్రవాల ద్వారాగా నేల సముదాయాన్ని, అంటే వేరు స్రవాలు కొద్దిగా లిక్విడ్ ఫామ్ అవుతుంది కదా, దీని ద్వారా ఏంటంటే మట్టి కణానికి కణానికి గ్యాప్ అనేది ఏర్పడుతుంది ఆ స్రవాల ద్వారాగా. దాని ద్వారా ద్వారానే మొక్క వేరు అనేది భూమిలోకి చొచ్చుకొని పోతుంది.
ఇంకా మొక్కల ఆరోగ్యం మరియు తెగుళ్ళు నిరోధకను నిరోధకతను నివారణ నివారణ చేస్తుంది. సూక్ష్మజీవులు పోటీ మరియు యాంటీ మైక్రోబియల్ సమ్మేళనాల ఉత్పత్తి ద్వారా మట్టి ద్వారా సంక్రమించే వ్యాధికారకాల, అందాక చెప్పుకున్నాం కదా మనం, వ్యాధికారక సూక్ష్మజీవులు అంటే మొక్కలకి ఏదైనా హాని చేసే సూక్ష్మజీవులు ఉంటే వాటిని కూడా అణచివేస్తాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ రైజోస్పియర్లో అధిక ప్రాముఖ్యత కలిగింది ఏంటంటే కర్బన స్థిరీకరణ. కర్బన స్థిరీకరణ అనేది ఈ రైజోస్పియర్లో ఎక్కువగా జరుగుతుంది. కర్బన స్థిరీకరణ జరగడం వల్ల ఏంటంటే గాల్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని నేలలోకి స్థిరీకరణ చేస్తుంది. ఇంకా నేల ఆరోగ్యాన్ని స్థిరత్వానికి మద్దతు ఇస్తుంది అనమాట. ఇప్పటి వరకు రైజోస్పియర్ అంటే ఏంటి, రైజోస్పియర్ మనకి ఎక్కడ ఉంటుంది, నేలలో ఏ ప్రాంతంలో ఉంటుంది అనేది తెలుసుకున్నాం. దాని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఇప్పుడు రైజోస్పియర్ యొక్క భౌతిక మరియు రసాయన లక్షణాల గురించి నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం.